Kukatpallyలో నిన్న sahasra అనే 12 years old అమ్మాయి అతి దారుణంగా చంపబడింది. అండ్ అసలు ఈ చంపడానికి గల కారణం ఏంది, అసలు ఎవరిని పోలీసులు అదుపులో తీసుకున్నారు, అండ్ అసలు ఎందుకు ఆ అమ్మాయిని ఎవరు చంపిర్రు అనే దాని గురించి డీటెయిల్గా మాట్లాడదాం. ఈ వీడియో ఫ్రెండ్స్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఒక 5 minutesలో ఈ వీడియోని కంప్లీట్గా మీకు ఒక ఐడియా ఇస్తాను. అండ్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఇలాంటి వీడియోస్ డైలీ మీ ముందుకు ఒకటి తీసుకొని వస్తాను. అండ్ ఫ్రెండ్స్ యాక్చువల్గా చెప్పాలంటే ఒక కపుల్, ఒక sahasra అనే అమ్మాయి సో కేవీ స్కూల్లో చదువుతుందనమాట. సో అమ్మాయికి స్పోర్ట్స్ మీట్ ఉండడం వల్ల ఆ అమ్మాయికి గత 4 days నుండి అయితే స్కూల్ లేదు. సో అందుకోసమే ఇంట్లోనే ఉంటుంది. సో ఆ అమ్మాయికి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు, సాత్విక్ అని. అండ్ వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ వచ్చేసి మన ఇక్కడ సంగారెడ్డి దగ్గర మునేపల్లి విలేజ్ గ్రామం అనమాట, మునేపల్లి విలేజ్ అనమాట వాళ్ళది. సో అక్కడ నుండి వీళ్ళు ఇక్కడ మన Kukatpallyలో వచ్చి ఉంటున్నారు. సో వాళ్ళ ఫాదర్ వచ్చేసి మన మెకానిక్ షాపు సనత్ నగర్లో, మదర్ వచ్చేసి ల్యాబ్ టెక్నీషియన్. సో వాళ్ళ తమ్ముడు వేరే కాలేజ్ వేరే స్కూల్ అయ్యేసరికి ఇంట్లో ఈ అమ్మాయి ఒక్కతే ఉంది అనమాట. సో ఒక్కతే ఉండడం చూసిన దుండంగుడు చూసి అతి దారుణంగా చంపిండు అనమాట. అంటే ఇది యాక్చువల్గా ఇప్పటి వరకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంటే పోలీసులు చెప్పిన ఇన్ఫర్మేషన్ అనమాట. ఇంకా ఆయన్నే చంపిండని క్లియర్గా లేదు. ఎవరు అతను అనే దాని గురించి కూడా నేను చెప్తాను. సో ఎవరు అతను అంటే వీళ్ళు Kukatpallyలో ఒక పెంట్ హౌస్లో ఉంటున్నారనమాట. సో వాళ్ళ కింద వాళ్ళే సో వాళ్ళకి వీళ్ళకి ఏదో సంథింగ్ ఒక చిన్న చిన్న ఇష్యూస్, మనస్పార్థాలు రావడం అవి ఇవి ఎప్పుడో వాళ్ళు ఒక 3-4 years నుండి వీళ్ళు ఇక్కడ ఉంటున్నారు. అండ్ ఆ 3-4 years నుండి ఎప్పుడు గొడవలు అయినాయో తెలియదు. ఆ కింద అబ్బాయి ఎవరైతే ఉన్నారో కింద సంజయ్ అనే ఒక అనుమానితుడు ఉన్నాడు అనమాట. సో వాళ్ళ వైఫ్కి బాగాలేదు. బాగాలేకపోయేసరికి అరే ఈ గొడవల వల్లనే ఈమె టెన్షన్ పడి ఇట్లా బాగాలేదు అని చెప్పి ఆయన ఏమనుకున్నాడంటే వీళ్ళ ఇంట్లో కూడా ఏదన్నా ఒకటి చేస్తే వీళ్ళకి కూడా సంతోషం ఉండదు అని చెప్పి ఏం చేసిండు, ఆల్రెడీ ఎప్పటి నుండో ఆ మనసులో పెట్టుకొని ఉన్నాడు అనమాట. ఈ 4 days నుండి ఉండడాన్ని గమనించిండు. గమనించి ఏం చేసిండంటే పైనకెళ్ళి చంపేసిండు. పైనకెళ్ళి చంపేసి యథావిధిగా వాళ్ళ ఫాదర్కి ఎట్లా తెలిసిందంటే వాళ్ళ తమ్ముడికి ఈ అమ్మాయి 12 కాగానే 12:30 కాగానే కాలేజ్లో మన స్కూల్లో టిఫిన్ బాక్స్ ఇవ్వాలి. ఆ టిఫిన్ బాక్స్ ఇవ్వలేదని వాళ్ళ తమ్ముడు వాళ్ళ టీచర్స్ ఫోన్ చేసేసరికి వాళ్ళ మదర్ ఏం చేసింది, అది ఇంటి ఓనర్స్కి ఫోన్ చేస్తే పైన వెళ్తే గొల్లెం వేసిందంట. సరే అని వాళ్ళ ఫాదర్కి చెప్తే వాళ్ళ ఫాదర్ ఏం చేసిందంటే అరే సరేలే అని చెప్పి ఇక ఇంటికి వెళ్ళేసరికి గొల్లెం ఇట్లా తీసేసరికి మొత్తం రక్తంతో మొత్తం కింద పడ్డది. అరే ఏంది అని అది అది అరిచేసరికి సంజయ్ అనేట ఆయన మొత్తం అక్కడిక్కడ అందరు కలిసి ఉండి హాస్పిటల్ తీసుకెళ్ళినా కానీ అమ్మాయి అయితే చనిపోయింది, చంపబడిందని తెలిసిందనమాట. సో వాళ్ళు ఎప్పుడైతే పోలీస్ కేసు ఎప్పుడైతే పెట్టిరో, ఏదైతే క్లూస్ టీమ్ ఉందో, డాగ్ స్క్వాడ్ ఏదైతే ఉందో అది డైరెక్ట్గా వచ్చి ఆ సంజయ్ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఆగిందనమాట. అరే ఏందిరా ఇది అని చెప్పి దగ్గరలో ఉన్న సీసీ ఫుటేజ్ చూసినా ఎక్కడ చూసినా ఏమీ ఇంతవరకు క్లూ అయితే దొరకలేదు. ఈయననే అనుమానితుడు అని చెప్పి ఆ సంజయ్ని అయితే ప్రశ్నించడం అనేది స్టార్ట్ చేసిరు. అండ్ ఇది సంజయ్ వాళ్ళ ఫాదర్ వాళ్ళు కూడా వాళ్ళ మదర్ వాళ్ళు కూడా ఇట్లా వీళ్ళతోనో చిన్న ఇష్యూస్ అయితే ఉన్నాయని చెప్పి అయితే చెప్పారనమాట.
అండ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే చిన్న చిన్న మనస్పార్థాల వల్ల ఇప్పుడు చూడండి, అలా వైఫ్కి బాగాలేదు, ఈ సంజయ్ అనేట ఆయన ఒకవేళ చంపినా ఇప్పుడు ఏంది పరిస్థితి, జైల్లో పోయి చిప్పకూడదు తింటాడు. ఇటు వాళ్ళ భార్యను చూసుకోలేడు, ఇటు ఆయనకి ఆయన చూసుకోలేడు, ఇటు వీళ్ళింట్లో కూడా ఒక లైఫ్, ఒక ప్రాణం పోవడం వల్ల వాళ్ళ ఇంట్లో కూడా చాలా ఎఫెక్ట్ అయింది. దీనివల్ల అసలు కొన్ని కొన్నిసార్లు తన కోపమే తనకు శత్రువు అని ఒక సామెత ఉంటుంది కదా, అలాంటి సామెత చాలా మంది ఇది ఇక్కడ వర్తిస్తుంది అనమాట. కొన్నిసార్లు సైలెంట్గా నీకు నచ్చకపోతే ఆ ఇల్లు కాల్ చేసి వెళ్ళిపో, లేకపోతే ఎక్కడన్నా వెళ్ళిపో. హైదరాబాద్ అనేది చాలా పెద్దది, హైదరాబాద్ అనే కాదు ఏ ప్లేస్ అయినా కానీ సింపుల్గా అయిపోయేదాన్ని గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకోవడం అంటే గిదే. అండ్ ఇట్లాంటి సిచ్యువేషన్లో మీరు ఒకవేళ ఉన్నా ఫ్రెండ్స్ కొంచెం అవాయిడ్ చేసి మీ పనులలో మీరైతే చూసుకోండి. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోని కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you friends for watching my channel.